Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల episode twenty. White mixed blue race సూట్లో blue bike మీద ఇరవై ఐదవ గ్రిడ్లో ఆగి ఉన్నాడు మిథున్. ఒకరు మిథున్కి గొడుగు పట్టుకుంటే ఇద్దరు మెకానిక్స్ అతని బైక్ని చెక్ చేస్తున్నారు. ప్రతి రైడర్కి అంతే. ఈ రేస్లో మొత్తం యాభై ఏడు ల్యాప్స్ ఉంటాయి. అంటే యాభై ఏడు సార్లు ట్రాక్ చుట్టూ తిరిగి రావాలి. రేస్ పూర్తయ్యేసరికి మూడు గంటల సమయం పడుతుంది. మొత్తం నలభై ఐదు మంది రైడర్స్ ఈ రేస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ట్రాక్ యాజ్ యూజువల్లీ చాలా మలుపులతో ఉంది. ట్రాక్ పక్కన గ్రాస్ ఉంది. ఆ చివరన బ్యారియర్స్ వేశారు ఆడియన్స్ రేస్ని వీక్షించడానికి. కొన్ని చోట్ల ఆడిటోరియం లాగా మెట్లు, చైర్స్తో అరేంజ్ చేశారు. ట్రాక్ పొడవునా ఆడియన్స్ రేస్ని చూస్తూ ఉన్నారు. మొదట వార్మప్ ల్యాప్ ఉంటుంది. కొన్ని నిమిషాల తర్వాత వార్మప్ ల్యాప్ కొరకు పచ్చ జెండా ఊపారు. క్షణంలో బైక్ స్టార్ట్ అయ్యాయి. వార్మప్ ల్యాప్ ఫినిష్ చేసుకొచ్చి ఎవరి పొజిషన్లో వాళ్ళు బైక్ ఆపారు. వాళ్ళ ముందు ఒక వ్యక్తి రెడ్ ఫ్లాగ్ ఊపుతూ ఉన్నాడు. కొన్ని క్షణాల తర్వాత రెడ్ ఫ్లాగ్ ఊపే అతను పక్కకి వెళ్ళిపోయాడు. రైడర్స్ రేస్కి రెడీగా ఉన్నారు. రెడ్ లైట్స్ ఆఫ్ అయ్యాయి. బైక్స్ ముందుకు దూసుకెళ్లాయి. మొత్తం యాభై ఏడు ల్యాప్స్. వరల్డ్లోని టాప్ రైడర్స్ ఈ రేస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. బైక్స్ మలుపులు తిరుగుతూ వెళ్తుంటే బైక్స్ కిందికి వంగిపోతూ రైడర్స్ మోచేయి, మోకాలు నేలను తాకుతున్నాయి. మిథున్ బైక్ వేగంగా పరిగెడుతుంది. పన్నెండు ల్యాప్లు పూర్తయ్యేసరికి మిథున్ ఇరవై స్థానంలో ఉన్నాడు. ఫ్యూయల్ అయిపోయినా, టైర్స్ చేంజ్ చేయాలనుకున్న, బైక్ రిపేర్ అయినా పిట్ స్టాప్ దగ్గరికి వెళ్ళాలి. ఒక్కో రైడర్కి వాళ్ళ పొజిషన్ స్టాప్ ఉంటుంది. ప్రతి రైడర్కి నలుగురు ఐదుగురు సిబ్బంది ఉంటారు. రైడర్ రావడం చూసి సిబ్బంది రెడీగా ఉంటారు. మిథున్ బైక్లో ఫ్యూయల్ అయిపోవడంతో పిట్ స్టాప్ దగ్గర ఆగాడు. మిథున్ సెకండ్లో బైక్ దిగి ఇచ్చిన వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగేసరికి సిబ్బంది ఫ్యూయల్ బైక్లో నింపేశారు. టైర్స్ చేంజ్ చేశారు. మళ్ళీ సెకండ్లో మిథున్ బైక్ ఎక్కి వెళ్ళిపోయాడు. అంతా పదిహేను సెకండ్లో జరిగిపోయింది. రేస్లో ఒక్కో సెకండ్ చాలా వాల్యుబుల్. మిల్లీ సెకండ్లో ఓడిపోవచ్చు. పదిహేను ల్యాప్లు పూర్తయ్యేసరికి మిథున్ పంతొమ్మిదో స్థానానికి వచ్చాడు. టాప్ ఫైవ్లో ఉన్న రైడర్స్ వాళ్ళలోని టాప్ మోస్ట్ రేసర్స్. అందులో ఒక రైడర్ వరుసగా రెండుసార్లు డేటోనా టూ హండ్రెడ్ రేస్లో గెలిచినవాడు. ఆడియన్స్ దృష్టి ఆ ఐదుగురి మీదే ఉంది.
టాప్ ట్వంటీ పొజిషన్స్ని స్క్రీన్పై చూపిస్తున్నారు. నైన్టీన్త్ ప్లేస్లో మిథున్ పేరుంది. రేస్లో వాళ్ళ పొజిషన్స్ మారుతూ ఉన్న కొద్దీ స్క్రీన్పై నేమ్స్ షిఫ్ట్ అవుతూ ఉన్నాయి. బైక్ స్పీడ్ కంట్రోల్లో లేక ముగ్గురు రైడర్స్ బైక్తో పాటు ఎగురుకుంటూ గ్రాస్లో పడిపోయారు. మిథున్ తన స్పీడ్ని కంట్రోల్ తప్పకుండా చాలా జాగ్రత్త పడుతూ ఇరవై ల్యాప్లు పూర్తి చేసి పదిహేను స్థానానికి వచ్చాడు. సడన్గా మిథున్ వెనకాల ఉన్న రైడర్ స్పీడ్ని కంట్రోల్ చేయలేక అదుపు తప్పి బైక్ మీద నుండి పడిపోతే అతని బైక్ మిథున్ బైక్ని తాకింది. అంతే, మిథున్ బైక్ కంట్రోల్ తప్పింది. అంత స్పీడ్లో వెళ్తున్న బండి నుండి మిథున్ కింద పడి దొర్లుకుంటూ ట్రాక్ మీదనే చాలా దూరం వెళ్ళి పడ్డాడు. లైవ్లో చూస్తున్న మహేష్, టీవీలో చూస్తున్న సంజన మిథున్ అని గట్టిగా అరిచారు. స్పీడ్లో వెళ్తున్న బైక్కి చిన్న వస్తువు తాకిన బైక్ కంట్రోల్ తప్పుతుంది. మిథున్ బైక్ దొర్లుకుంటూ వెళ్తుంది. ఆ బైక్తో సమానంగా వెనకాల రైడర్ బైక్ దొర్లుకుంటూ వెళ్ళింది. రెండు బైక్లు ఒక చోట అతుక్కొని ఆగిపోయాయి. మిథున్ వెనకాల రైడర్ జారుకుంటూ వెళ్ళి ఎక్కడో పడిపోయాడు. అతనికి దెబ్బలు తగిలి కదలలేని స్థితిలో ఉన్నాడు. మిథున్ ఎంత ట్రై చేసినా లేవలేకపోతున్నాడు. నో మిథున్, నో, నీకు ఈ రేస్ చాలా ఇంపార్టెంట్. ఎంత పెయిన్ అయినా భరించి ఎలా అయినా టాప్ టెన్కి రావాలి. అప్పుడే నీకు రికగ్నైజేషన్ వస్తుంది. నువ్వు ఈ రేస్ చేయాలి, చేసి తీరాలి అని మిథున్ తనలో తానే మోటివేట్ చేసుకుని శక్తి అంతా కూడదీసుకుని మెల్లిగా లేచాడు. మిథున్ నడుముకి దెబ్బ తగిలిందని అతనిని చూస్తున్న సంజనకు మహేష్కి అర్థమై భయపడిపోయారు. మిథున్ మెల్లిమెల్లిగా నడుస్తూ తన బైక్ దగ్గరికి వెళ్ళాడు. రెండు బైక్లు అతుక్కొని ఉన్నాయి. విడదీయడానికి ట్రై చేశాడు. అతని వల్ల కాలేదు. కామెంటర్స్ దృష్టి కింద పడిన రైడర్స్ మీద నిలిపారు. ఒక రైడర్ లేవలేని స్థితిలో ఉంటే మరో రైడర్ మిథున్ నొప్పిలోనూ బైక్ దగ్గరికి వెళ్ళి తీయడానికి ప్రయత్నిస్తున్నాడని మెచ్చుకోలుగా చెప్పారు. ఈలోగా మార్షల్స్ అక్కడికి చేరుకున్నారు. గాయపడిన రైడర్ని ఇద్దరు మార్షల్స్ తీసుకెళ్తే మిథున్ బైక్ని అతికిన బైక్ నుండి వేరు చేయడానికి ఇద్దరు మార్షల్స్ హెల్ప్ చేశారు. ప్రయత్నం ఫలించింది. బైక్ వర్కింగ్లో లేకపోతే పోటీ నుండి తొలగిపోవాలి. మిథున్కి చాలా టెన్షన్గా ఉంది. భయపడుతూనే బైక్ చెక్ చేశాడు. బైక్ వర్కింగ్లో ఉంది, కానీ చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి. నడుము నొప్పితో బాధపడుతున్న మిథున్ని చూసి బైక్ రేస్ చేయడం మంచిది కాదని మార్షల్స్ చెప్పారు. నేను రైడ్ చేయగలనని మిథున్ చాలా మొండిగా చెప్పి బైక్ని పిట్ స్టాప్ దగ్గరికి తీసుకెళ్లాడు. బైక్ నడుపుతుంటే అతనికి చాలా నొప్పి వేసింది. అయినా తట్టుకున్నాడు. పిట్ స్టాప్లో సిబ్బంది బైక్ని చెక్ చేస్తుంటే మిథున్ నడుము నొప్పితో పక్కన కూర్చున్నాడు. అందరూ మిథున్కి రైడ్ చేయొద్దనే చెప్పారు. నాకేం పర్వాలేదు, నేను చేయగలను అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు మిథున్. బైక్ని సరి చేయడానికి మూడు నిమిషాలు పట్టింది. మిథున్ కింద పడిన దగ్గర నుండి ఇప్పటి వరకు చాలా టైం వేస్ట్ అయింది. అప్పటికే రైడర్స్ అందరూ ఒక ల్యాప్ పూర్తి చేశారు.
ఒక ల్యాప్ కంప్లీట్ చేసి మరో ల్యాప్లో రైడర్స్ అందరినీ దాటుకుంటూ మిథున్ టాప్ టెన్కి వెళ్ళడం అంటే ఇంపాసిబుల్. టాప్ టెన్ రావాలన్న మిథున్ కోరిక తెలిసిన సంజన మహేష్ మనసులో అనుకుంటూ బాధపడ్డారు. మిథున్కి ఏ ఆలోచనలు ఏ భయాలు లేవు. ఎంత కష్టమైనా తన గోల్ని రీచ్ అవ్వాలన్న తపన మాత్రమే ఉంది. అంత నొప్పిలోనూ మిథున్ రైడ్ చేస్తుంటే కామెంటర్స్ తమ షాక్ని కామెంటరీలో తెలిపి మిథున్ ఎఫర్ట్స్ని పొగిడారు. ఆ నొప్పిని మిథున్ ఎలా భరిస్తున్నాడని సంజన మహేష్ చాలా బాధపడ్డారు. మిథున్ ఇరవై రెండవ ల్యాప్ పూర్తి చేసేసరికి రైడర్స్ అందరూ ఇరవై మూడవ ల్యాప్ పూర్తి చేశారు. ఐదుగురు రైడర్స్ కింద పడిపోగా మిగిలింది నలభై మంది రైడర్స్. మిథున్ తన టెక్నిక్స్ ఉపయోగించి బైక్ ఫాస్ట్ చేసి రేసు గుర్రంలా రేస్ బైక్ని స్వారీ చేస్తూ ఇరవైదవ ల్యాప్ వచ్చేసరికి నలభైవ రైడర్ని అందుకున్నాడు. టాప్ టెన్ మీద ఉన్న కామెంటర్స్ దృష్టి ఒక్కసారిగా మిథున్ మీద చేరింది. ఒక ల్యాప్ పూర్తి చేసి మరో ల్యాప్లో ఉన్న రైడర్ని రెండు ల్యాప్లోనే అందుకోవడం మాటలు కాదు. అవే టెక్నిక్స్తో మెల్లిగా ఒక్కొక్కరిని దాటుకుంటూ ముప్పైవ ల్యాప్ పూర్తయ్యేసరికి ముప్పైవ స్థానంలో ఉన్నాడు మిథున్. స్పీడ్ పెంచుతున్న కొద్దీ నడుము నొప్పి మరింతగా బాధిస్తున్నా లక్ష్యం దిశగా వెళ్తున్న మిథున్ ఆ నొప్పిని ఓర్చుకున్నాడు. కామెంటర్స్ టాప్ టెన్తో పాటు మిథున్ని అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు. ముప్పైవ స్థానంలో ఉన్న మిథున్ పదవ స్థానంలోకి రావడానికి ఇంకా ఇరవై ఏడు ల్యాప్లే మిగిలున్నాయి. ఫ్యూయల్కి, టైర్స్ చేంజెస్కి ప్రతి ఒక్క రైడర్ అవసరమైన సమయంలో పిట్ స్టాప్ దగ్గరికి వెళ్తున్నారు. మిథున్కి మళ్ళీ అవసరం పడి పిట్ స్టాప్ దగ్గరికి వెళ్ళాడు. నడుము నొప్పి వలన ఇంతకు ముందులా టక్కున బైక్ దిగలేకపోయాడు. ఫ్యూయల్ పోయించుకొని టైర్స్ చేంజ్ చేసుకొని రైడ్కి వెళ్ళిపోయాడు మిథున్. ముప్పై ఐదు ల్యాప్లు పూర్తయ్యేసరికి మిథున్ ఇరవై ఐదవ స్థానంలోకి వచ్చాడు. తను మొదట ఉన్న స్థానం ఎక్కడికో పోయినవాడు తిరిగి తిరిగి అక్కడికే వచ్చాడు పరిస్థితుల కారణంగా. తన మునుపటి స్థానానికి వచ్చిన మిథున్ కష్టాన్ని కామెంటర్స్ మెచ్చుకున్నారు. రైల్లో మునిగిపోయిన నడుము నొప్పి మిథున్కి తెలుస్తూనే ఉంది. టాప్ టెన్కి వెళ్లాలన్న అతని సంకల్పం నొప్పిని ఓర్చుకుని రైడ్ చేసే శక్తిని ఇచ్చింది. నలభై ఏడు ల్యాప్లు కంప్లీట్ అయ్యేసరికి మిథున్ పదిహేనో స్థానానికి వచ్చాడు. ఇంకా పదంటే పదే ల్యాప్లు అతను పదవ స్థానానికి చేరడానికి. మిథున్ స్వారీలో స్పీడ్ పెంచాడు. యాభై రెండు ల్యాప్లు పూర్తయ్యాయి. ఐదు ల్యాప్లోనే ఏడుగురిని దాటి ఎనిమిదవ స్థానానికి వచ్చాడు మిథున్. ఇంకా ఐదు ల్యాప్లు మిగిలుండగానే మిథున్ తన లక్ష్యాన్ని చేరుకున్నాడు. ఆడియన్స్, సిబ్బందితో పాటు కామెంటరీస్ నోరు తెరిచారు. వాళ్ళు చూస్తుంది నిజమా కలా అర్థం కావట్లేదు.
ఒక లక్ష్యం చేరుకున్నాక మరో లక్ష్యం పుడుతుంది. ఇప్పుడు మిథున్ లక్ష్యం టాప్ ఫైవ్. మిథున్ రాకెట్లా దూసుకెళ్తూ యాభై ఐదు ల్యాప్లు పూర్తయ్యేసరికి ఐదవ స్థానానికి చేరుకున్నాడు. రాకెట్ లాంటి మిథున్ రేస్ చూసి అందరిలో హార్ట్ బీట్ పెరిగిపోతుంది. టాప్ ఫైవ్ లక్ష్యం కూడా చేరాక మిథున్కి మరో లక్ష్యం పుట్టింది, Daytona two hundred race winner అవ్వడం. ఒక లక్ష్యంతోనే ఆగిపోతే మనలో ఎదుగుదల ఉండదు, గొప్ప స్థాయికి చేరుకోము. ఒక లక్ష్యాన్ని సాధించగానే మరో లక్ష్యానికి గురిపెట్టే వాళ్ళే అందనంత ఎత్తులో నిలుస్తారు, ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మొదటి స్థానంలో ఉన్న రైడర్ వరుసగా రెండుసార్లు ఈ రేస్ ట్రోఫీని కైవసం చేసుకున్నవాడు. ఈసారి కూడా అతనిదే విజయం అని రేస్ మొదలు నుండి అందరి భావన. టాప్ ఫైవ్కి చేరుకున్న మిథున్ని అందరూ అబ్బురంగా చూస్తున్నా అతను తన ముందున్న వరల్డ్లోని టాప్ రైడర్స్ని రెండు ల్యాప్లలో దాటి గెలవడం అసాధ్యమని ఒక్కరు కూడా మిథున్ విన్ అవుతాడని అనుకోవట్లేదు. టాప్ ఫైవ్ రైడర్స్కి టఫ్ కాంపిటీషన్ జరుగుతుంది. ఒక రైడర్ వెనకాల ఇంచు గ్యాప్లో మరో రైడర్ ఉన్నారు. ఎవరెవరిని దాటలేకపోతున్నారు. ఒక ల్యాప్ పూర్తయ్యేసరికి టాప్ ఫైవ్ ఎవరి పొజిషన్లో వాళ్ళే ఉన్నారు. మిథున్ ఫిఫ్త్ ప్లేస్లోనే ఉన్నాడు. మిగిలింది ఆఖరి ల్యాప్, విజేతను నిర్ణయించే ల్యాప్. ఒక్కొక్కరి బైక్ జుమ్మని పరిగెడుతున్నాయి. ఇంకా పది సెకండ్స్లో ఫినిషింగ్ లైన్ వస్తుంది. మిథున్ నాలుగవ రైడర్ని దాటి నాలుగో స్థానంలోకి వచ్చాడు. మొదటి రైడర్ విన్ అవుతాడా, రెండవ రైడర్ విన్ అవుతాడా అని అందరిలోనూ ప్రశ్న. వాళ్ళిద్దరి మీద అందరి దృష్టి ఉంది. ఇంకా ఐదు సెకండ్లు ఉన్నాయనగా మిథున్ మూడవ రైడర్ని దాటి మూడో స్థానంలోకి వచ్చాడు. మిథున్ ఫినిషింగ్ లైన్పై గురిపెట్టాడు. మనసుని దానిపై కేంద్రీకరించాడు. మొదటి రైడర్ ఫినిషింగ్ లైన్ని దాటడానికి ఇంకా రెండు సెకండ్స్ ఉన్నాయి. మిథున్ స్పీడ్ అమాంతం పెంచి తన ముందున్న ఇద్దరు రైడర్స్ని దాటి ఫినిషింగ్ లైన్ని ఆఖరి సెకండ్లో దాటాడు. కాదు కాదు, సెకండ్ కంటే తక్కువ, zero point zero zero eight అంటే ఎయిట్ అండ్ హాఫ్ సెకండ్లో మిథున్ మొదటి రైడర్ని క్రాస్ చేసి ఫినిషింగ్ లైన్ని దాటి Moto America Daytona two hundred race winner అయ్యాడు. ప్రపంచ మోటార్ సైకిల్ రేస్లోనే మొదటి భారతీయ విజేతగా మిథున్ చరిత్ర సృష్టించాడు. సంజన, మహేష్ చిన్నపిల్లలై ఎగిరి గంతులేశారు. సర్క్యూట్లో ఉన్న వాళ్ళందరూ నోరెళ్ల పెట్టి చూస్తున్నారు. టాప్ టూ రైడర్స్లో ఒకరు విన్నర్ అనుకున్నారు. కానీ లాస్ట్ టెన్ సెకండ్ల వరకు ఐదో స్థానంలో ఉన్నవాడు ఆఖరి క్షణంలో విన్ అవుతాడని ఎవరూ ఊహించలేదు. కళ్ళ ముందు జరిగిన నిజాన్ని కూడా నమ్మలేకపోతున్నారు. కొన్ని క్షణాలు పట్టింది అందరూ తేరుకోవడానికి. ఆ వెంటనే అందరూ లేచి చప్పట్లతో సర్క్యూట్ మొత్తాన్ని మారుమ్రోగించారు. కామెంటర్స్ గొంతు పెంచి ఆ రేస్లో మిథున్ స్ట్రగుల్స్ని, అతని పేషెన్స్ని, అతని నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ని, అతని కష్టాన్ని, అతని పట్టుదలని అన్నిటినీ మెచ్చుకుంటూ మిథున్ విజయాన్ని బ్రీత్లెస్గా పొగుడుతున్నారు.
ఫినిషింగ్ లైన్ క్రాస్ అవ్వగానే మిథున్ ఎస్ అని అరుస్తూ పిడికిలి బిగించిన చేయిని గట్టిగా ఊపాడు. బైక్ మీద నిల్చొని రెండు చేతులు పక్కకి చాచి గట్టిగా అరుస్తూ తన ఆనందాన్ని తెలియజేశాడు. ఆ సంతోషంలో మిథున్ నడుము నొప్పిని లెక్క చేయట్లేదు. తిరిగి బైక్ మీద కూర్చొని ఆనందం పట్టలేక మిథున్ మరో రెండుసార్లు పిడికిలి బిగించిన చేయిని ఎగరేశాడు. మిథున్ వెనకాల సెకండ్ పొజిషన్ వచ్చిన రైడర్ రావడంతో మిథున్ వెనక్కి తిరిగి చూసి బైక్ని స్లో చేసి అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అతను మిథున్కి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పాడు. ఆ వెనకాలే ఉన్న టాప్ ఫైవ్ కూడా మిథున్కి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పారు. తర్వాత మిథున్ గ్రాస్లోకి బైక్ని తీసుకెళ్లి బ్యారియర్స్ వెనకాల ఉన్న ఆడియన్స్ దగ్గరికి వెళ్ళాడు. కొందరు గట్టిగా చప్పట్లు కొడితే కొందరు మిథున్కి ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు. మిథున్ వాళ్ళకి చేయి ఊపుతూ ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు. అలా అందరినీ చూస్తూ మహేష్ ఉన్న చోటికి బైక్ని తీసుకొచ్చాడు మిథున్. మహేష్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. మిథున్కి బ్యారియర్స్ నుండి దూకి వెళ్ళి మహేష్ని గట్టిగా హగ్ చేసుకోవాలనిపించింది. నడుముకి దెబ్బ తగలకపోతే అలాగే చేసేవాడు. మిథున్ మహేష్కి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి అక్కడి నుండి ట్రాక్ మీదకి వచ్చాడు. ఎదురవుతున్న సిబ్బంది మిథున్ని చూసి చప్పట్లు కొడితే మిథున్ వాళ్ళకి చేయి ఊపుతున్నాడు. మిథున్తో సహా టాప్ ఫైవ్ రైడర్స్ సెలబ్రేషన్లో భాగంగా ట్రాక్ మీద బైక్ రైడ్ చేస్తున్నారు. హ్యాపీనెస్లో మిథున్ ముందు టైర్ లేపి వెనకాల టైర్తో బైక్ నడుపుతున్నాడు. మిథున్ని చూసి టాప్ ఫైవ్ రైడర్స్ కూడా అలాగే నడుపుతున్నారు. సిబ్బందిలో ఒకరు మిథున్ బైక్ను ఆపితే మరో అతను వచ్చి మిథున్కి ఇండియా ఫ్లాగ్ ఇచ్చాడు. ఆ వెంటనే ఇద్దరు వేగంగా పక్కకి తప్పుకున్నారు. మిథున్ ఇండియా ఫ్లాగ్ పట్టుకొని బైక్ మీద ట్రాక్ చుట్టూ ఒక రౌండ్ వేశాడు. భారతీయ జెండా డేటోనా సర్క్యూట్ మొత్తం రెపరెపలాడుతూ భారతీయ ఖ్యాతిని యావత్ ప్రపంచానికి తెలియజేస్తుంది. మిథున్ బైక్ మీద నిల్చొని ఇండియా ఫ్లాగ్ ఉన్న చేయిని ఎగరేస్తూ తన దేశ పతాకాన్ని అందరికీ చూపించాడు. మిథున్ బైక్తో స్టేజి దగ్గరకు వచ్చి బైక్ అక్కడే ఆపి జెండాని తన టీంలో ఒకరికి ఇచ్చాడు. అతని టీం వాళ్ళే కాకుండా అక్కడున్న అందరూ మిథున్ని హగ్ చేసుకుని పొగడ్తలతో ముంచెత్తారు. మిథున్ కళ్ళు మహేష్ కోసం వెతుకుతున్నాయి. మహేష్ అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ రాగానే మిథున్ మహేష్ మీద ఎక్కి అతనిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. మహేష్ మిథున్ భుజం మీద ముద్దు పెట్టాడు. మిథున్ హెల్మెట్ తీసి ఆ రేస్ ఆర్గనైజేషన్ టోపీ పెట్టుకుని తన ముందు పెట్టిన మైక్లో చిన్నగా విన్నింగ్ స్పీచ్ ఇచ్చి స్టేజ్ పైకి ఎక్కాడు. అక్కడున్న అందరి ఫోన్ కెమెరాల్లో మిథున్ బందీ అవుతున్నాడు. తన ముందున్న ట్రోఫీని మిథున్ అందుకొని పైకెత్తి అందరికీ చూపించాడు. నిమిషాలలో మిథున్ సోషల్ మీడియాలో వరల్డ్ వైడ్గా నెంబర్ వన్లో ట్రెండ్ అయ్యాడు. ట్రెండ్ చేసింది కూడా ఫారినర్స్. ఇండియా వాళ్ళకి రేసింగ్ అంటే ఏంటో కూడా తెలీదు.
ఇండియా మీడియాకి మిథున్ విన్నింగ్ విషయం చేరి అతని విన్నింగ్ క్లిప్, ఇండియా ఫ్లాగ్ పట్టుకుని ట్రాక్ చుట్టూ తిరిగే క్లిప్, ట్రోఫీ అందుకునే క్లిప్, అతను కింద పడిపోయిన క్లిప్ పదే పదే ప్లే చేస్తూ మిథున్ గురించి గొప్పగా చెప్తున్నారు టీవీ రిపోర్టర్స్. అమెరికాలో ప్రజ్వలించిన మన యువ కిరణం, భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి ప్రపంచ మోటార్ సైకిల్ రేస్లోనే మొదటి భారతీయ విజేతగా చరిత్ర సృష్టించిన రేసర్ మిథున్. ఎన్ని అవంతరాలు వచ్చినా వెను తిరగలేదు, నొప్పిని విస్మరించి అనుకున్నది సాధించేదాకా పట్టు వీడలేదు అంటూ ఇండియా మీడియా మొత్తం మిథున్ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. మిథున్ గురించే వారం రోజులు టెలికాస్ట్ చేసేలా ఇండియా మీడియా ప్లాన్ చేశారు. అతని బయోగ్రఫీ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంటర్నేషనల్ మీడియా కూడా మిథున్ని చాలా హైలైట్ చేసింది. మిథున్ ఇండియా ఫ్లాగ్తో ట్రాక్ చుట్టూ తిరిగే క్లిప్ చూసి భారతీయుల హృదయం పులకరించిపోయింది. గంటలో మిథున్ ఇండియా మొత్తం వైరల్ అయ్యాడు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా మిథున్ గురించే. జనం అతని రేసింగ్ క్లిప్స్ని కలెక్ట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అందరికీ అతని గురించి చేరవేస్తున్నారు. సోషల్ మీడియాలో మిథున్ ట్రెండ్ చేస్తున్న ఫారినర్స్కి ఇండియన్స్ తోడయ్యారు. బైక్ రేస్ అంటే ఏంటో తెలియని ఇండియన్స్కి మిథున్ తన విక్టరీతో బైక్ రేస్ని పరిచయం చేశాడు. అందరూ మిథున్ రేస్ని చూస్తూ థ్రిల్ అయి అతనికి ఫ్యాన్స్ అయిపోయారు. ఫారెన్ అమ్మాయిలు, ఇండియా అమ్మాయిలు అందరూ మిథున్ రేస్కే కాకుండా అతని అందానికి ముగ్ధులయ్యారు. నీలి కళ్ళు, చంద్రుడి వర్చస్సు, సూర్యుడి తేజస్సుతో అతని ముఖరావిందం చూపర్లను మంత్రముగ్ధులను చేస్తుంది. ఒకే ఒక్క రేస్తో మిథున్ స్టార్ అయ్యాడు. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye, see you.